Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Andhra spicy food. ఇవాల్టి వీడియోలో నేను మీ అందరితో షేర్ చేసుకునే రెసిపీ వచ్చేసి, మనం రెగ్యులర్గా బెండకాయ ఫ్రై, బెండకాయ వేపుడు, బెండకాయ కర్రీ చేసుకుంటుంటాం కదండి. అలా కాకుండా కొద్దిగా వెరైటీగా దహి భెండిని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దహి బెండి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ఇక్కడ నేను లేతగా ఉన్నటువంటి హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నానండి. బెండకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఫ్రెష్గా ఉన్నటువంటి బెండకాయలతో చేస్తేనే దహి బెండి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసేసుకుందాము. బెండకాయలు లేతగా ఉన్నాయా ముదురుగా ఉన్నాయా అని తెలుసుకోవాలంటే ఈ చివర్లో ఈ విధంగా కొద్దిగా ఇలా చేస్తే చూడండి, ఈ విధంగా కట్ కావాలి. అప్పుడు మనకు బెండకాయలు లేతగా ఉన్నట్లండి. ఇప్పుడు వీటిని కడిగేసుకుందాము. ఇక్కడ నేను దహి భిండి కోసము ఒక కప్పు పెరుగును తీసుకున్నాను. ఇప్పుడు ఈ పెరుగును ఈ బౌల్లోనికి వేసేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఇందులోనికి 1 స్పూన్ చిల్లీ పౌడర్ని వేసేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్ని వేసేసుకోవాలి. కొద్దిగా పసుపుని యాడ్ చేసేసుకోవాలండి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసేసుకోవాలి. కొద్దిగా జీరా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను చూడండి. అలాగే కొద్దిగా గరం మసాలా చూడండి, లైట్గా గరం మసాలాని వేసేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ వేసేసి కలిపేసుకుందాము. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్నాను పెరుగునంతా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోనికి ఒక 2 స్పూన్స్ ఆయిల్ని వేసేసుకుంటున్నాను గ్రేవీ కోసం.
ఆయిల్ బాగా వేడెక్కాక మనం కొన్ని పోపు గింజలను వేసేసుకోవాలి. అలాగే కాస్త పచ్చి కరివేపాకును వేసేసుకుంటున్నాను. కరివేపాకు కాస్త వేగుతూనే నేను ఇక్కడ చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చూడండి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ని ఇందులోనికి వేసేసుకోవాలి. వాటితో పాటే ఒక 4 పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. వీటిని కూడా వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ గోల్డెన్ కలర్లోనికి వచ్చేసాయి కదా. ఇప్పుడు నేను ఇక్కడ 4 వెల్లుల్లి రెబ్బలను ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా వెల్లుల్లి వేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. వెల్లుల్లి స్మెల్ బాగా పట్టుకుంటుంది కర్రీకి. ఇప్పుడు మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పెరుగును ఇందులోనికి వేసేసుకోవాలి. చూడండి, ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ని వేసేసుకుందాము. మసాలా వేగేలోపు మనం ఇక్కడ బెండకాయల్ని కట్ చేసుకున్నాము. చూడండి, ఇక్కడ బెండకాయలు చూడండి, నేను ఇక్కడ ఉన్నటువంటి ఈ మొనలను కట్ చేసేసి ఈ మిడిల్లోకి కట్ చేసుకోవాలండి. ఈ విధంగా 2 లేక 3 చేసుకోవాలి. చూడండి, ఈ సైజులో మనము భిండిని కట్ చేసుకోవాలి. అన్నిటినీ ఇదే విధంగా కట్ చేసుకుంటున్నాను. మరీ పెద్దగా లేకుండా మరీ స్మాల్ సైజులో లేకుండా కట్ చేసుకోండి. ఇక్కడ మసాలా ప్రిపేర్ అయ్యేలోపు మనము భిండిని ఫ్రై చేసుకుందామండి. స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోనికి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత నేను ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి చూడండి ఆయిల్లో.
ఇప్పుడు కట్ పెట్టుకున్నటువంటి భిండిని ఇందులోనికి వేసేసుకుంటున్నాను. బెండకాయ వేసిన తర్వాత ఫ్లేమ్ను హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకోకూడదు. బెండకాయ వేగడం కోసము కాస్త సాల్ట్ యాడ్ చేసేసుకుంటున్నాను చూడండి. దహి బెండి చేసేటప్పుడు ఎప్పుడైనా సరే బెండకాయను హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే బెండకాయ తొందరగా మగ్గిపోతుంది, మెత్తబడిపోతుంది. అందుకోసం అనేసి ఎప్పుడే కానీ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి చూడండి. చూడండి, బెండకాయ కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రై అయినటువంటి బెండకాయల్ని ఈ కర్రీలోనికి వేసేసుకుందాము. ఇప్పుడు ఒక్కసారి కలిపేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికిస్తే చాలండి. ఒక 5 మినిట్స్ ఉడికిచ్చేద్దాము. 5 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, దహి బెండి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. చూసారు కదండి, బెండకాయ కూడా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అంతేనండి, ఫైనల్గా ఎంతో టేస్టీగా ఉండే దహి బెండి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ బెండి వచ్చేసి చపాతీలోనికి కానీ, పుల్కాలోనికి కానీ, రోటీలోనికి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Take care. Bye.